చెప్పండి అన్న, జూబ్లీ బై ఎలక్షన్స్ ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు ఈసారి?
వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీతమ్మ జూబ్లీహిల్స్ గడ్డపైన బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తుందనే మాట మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఇది మా మాట కాదు, ప్రజల్లో వెళ్ళినప్పుడు సు సునీతమ్మ గురించి, ఎందుకంటే ఆ యొక్క కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే జూబ్లీహిల్స్ ప్రజలకు గోపన్న నాయకత్వంలో ప్రతి పేద కడపను తట్టినటువంటి మనస్తత్వం గోపన్నది. అట్లాంటి గోపన్న ఈరోజు అకాల మరణం, అకస్మాత్తుగా మరణించడం, తదనంతరం ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రావడం, ఈరోజు బరిలో మళ్ళా వాళ్ళ వారసత్వాన్ని గోపన్న ఆశయాలు కొనసాగించాలంటే వాళ్ళ వారసత్వాన్ని ముందు తీసుకోవాలని ఒక ఆలోచనతోని గొప్ప మనసుతోని కేసీఆర్ గారు సునీతమ్మ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏ ఏ ఇల్లు పోయినా, ఏ గడపను తట్టినా, ఏ పేదోని బస్తీకి పోయినా, ఏ higher class, lower class, mass people, high class people, A people పోయినా కూడా ఒకటే మాట, గోపన్న వెంటనే గోపన్న కుటుంబానికి అండగా ఉంటాం. గోపన్న మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మా కుటుంబాలకు గోపన్న మరియు అట్లాగే బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంది. ఈరోజు గోపన్న కుటుంబం కష్టకాలంలో ఉన్న ఉన్నాం కాబట్టి, ఆడపడుచు కష్టకాలంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని అండగా ఉంటాం. కారు గుర్తుకు ఓటేసి ఈరోజు నవంబర్ పదకొండు తారీఖు నాడు జరిగేటువంటి ఎలక్షన్లో కారు గుర్తుకు ఓటేసి సునీతమ్మను గెలిపిస్తూ గోపన్న ఆశయాలను కొనసాగిస్తామని చెప్పేసి జూబ్లీహిల్స్ ప్రజానికం మొత్తం కంకణ బద్దులై ముందుకు సాగుతున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది.
ఓకే, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, మేము లక్ష మెజారిటీతో గెలుస్తామనేసి కూడా కామెంట్ చేస్తున్నారు. నిజమే అంటారా ఇది?
మేము కాంగ్రెస్ గురించి ఎక్కువ కామెంట్ చేయదలుచుకోలేము, ఎందుకంటే వాస్తవంగా గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ఏం చేస్తూ ఉంది, కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలేంది, రేవంత్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ముందుకోతా ఉంది యావత్ తెలంగాణ ప్రజానీకం ఈరోజు గుర్తెరుగుతూ ఉంది. ఈరోజు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కూడా ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు పరిచేటువంటి పరిస్థితిలో లేదు. సుమారుగా ఇచ్చినటువంటి అన్ని గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలను ఈరోజు చార్ సో బీస్ హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజానీకాన్ని నిట్ట నిలువున మోసం చేసినటువంటి తీరు ఏదైతే ఉందో, ఎస్ ఖచ్చితంగా ప్రజలు చాలా విఘ్నులు. ఈరోజు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అయిందని గమనిస్తూ ఉన్నారు. ఎస్ అలవిగాని హామీలను ప్రజలు నమ్మి మోసపోయినటువంటి మాట సుస్పష్టంగా నేను నేను చెప్పడం కాదు, మీరు మాస్ పీపుల్లో అడగండి, మిడిల్ క్లాస్ పీపుల్లో అడగండి, హయ్యర్ క్లాస్ పీపుల్. అంటే ఈరోజు హైడ్రాతో ఈరోజు హైదరాబాద్ ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని, రియల్ ఎస్టేట్ రంగాన్ని కుదేలు చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సర్కార్ది. దాంతోపాటుగా ఇచ్చినటువంటి హామీలలో కూడా దేని మీద కూడా స్పష్టత లేదు. ఇలా గ్యాస్ కనెక్షన్ డబ్బులు చాలామంది కూడా వల్లేవు. ఈరోజు చాలామంది కూడా కరెంట్ బిల్లు మాఫీ అయితే లేవు. ఈరోజు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అన్నారు, కనీసం కిలో ఇనుము ఇచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా లేరు. దాంతోపాటుగా మహిళా సోదరిమణులకు అత్తకు పెన్షన్ వచ్చింది, కోడలు పెన్షన్ కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. దాంతోపాటుగా చదువుకునే విద్యార్థులు స్కూటీలు ఇస్తున్నారు, ల్యాప్టాప్లు ఇస్తున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తున్నారు. చెప్పుకుంటూ పోతే నేను గంట సేపు చెప్పిన వాళ్ళు ఇచ్చినటువంటి దొంగ హామీలు నేను ఇంకా చెప్తూనే ఉన్నా. ప్రజల మధ్య ప్రజల మదిలో రిపీట్ అవుతూ ఉన్నాయి. కానీ ఏది ఏమైనా కూడా ఈరోజు పచ్చని తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ నాయకత్వంలో పచ్చగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు కాంగ్రెస్ నాయకత్వంలో రేవంత్ ఆధ్వర్యంలో కుక్కలు ఇంపిన ఇస్తారాట్ల తెలంగాణ రాష్ట్రం తయారైంది. గతంలో మిగతా రాష్ట్రాలతో దేశంలోనే అగ్రగామిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగ అన్ని రంగాల్లో వెనుకబడిపోతూ ఉన్నటువంటి మాట సుస్పష్టంగా కనిపిస్తూ ఉన్నటువంటి సందర్భం. ఏది అయినప్పుడు కూడా రా ఈ జూబ్లీ ఎలక్షన్స్ ద్వారా ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ సర్కారుకు త్వరలోనే ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే, బీసీ బీసీ రిజర్వేషన్ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
బీసీ రిజర్వేషన్ను ఈరోజు రేవంత్ రెడ్డి ప్రతి ప్రతి వర్గాల్ని మోసం చేసిండు. బీసీ రిజర్వేషను ఈరోజు పార్లమెంట్ స్థాయిలో జరిగేటువంటి ఒక వ్యవహారం. ఈరోజు పార్లమెంట్లో ఆర్డినెన్స్ ద్వారా బిల్లు ఆమోదం పొందితేనే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ సాధ్యమైంది. కేవలం బీసీలను మభ్యపెట్టడానికి, బీసీలను తమ వైపు తిప్పుకోవడానికి ఇవాళ బీసీ సమాజం యావత్ బీసీల్లో చాలా కులాలు ఉన్నాయి. ఈరోజు బీసీలకు ఓన్లీ రాజకీయాల్లో కాదు, ఆర్థిక రంగాలలో, రాజకీయాల రంగాలలో, దాంతోపాటుగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ రంగాల్లో, విద్యా ఉపాధి రంగాల్లో ఎందుకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఎందుకంటే కేవలం వాళ్ళ రాజకీయ మరణం కోసం బీసీల మెప్పు పొందడానికి కేవలం రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి దీన్ని ఆర్డినెన్స్ గవర్నర్ ద్వారా గవర్నర్ ద్వారా ఈరోజు ఈరోజు అది పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా రాజ్యాంగం ద్వారా రాజ్యాంగబద్ధంగా ఖచ్చితంగా రావాలి. బీసీ సమాజం ఖచ్చితంగా ఆలోచన చేస్తూ ఉంది. బీసీలకు బిస్కెట్లు వేసి ఈరోజు ఆశ చూపెట్టి మోచేతికి బెల్లం పెట్టి నాకుమన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ తీరేదైతే ఉందో ఎస్ ఖచ్చితంగా బీసీ బిడ్డలందరూ కూడా రానున్నటువంటి రోజుల్లో ఈ రేవంత్ రెడ్డి చేసినటువంటి మోసం, దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాన్ని గ్రహిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఈ బీసీ వ్యతిరేక పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఖచ్చితంగా ఖచ్చితంగా బొంద పెడతా అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. గతంలో మొన్నటికి మొన్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షి నిండు అసెంబ్లీ సాక్షి ఎస్ మీరు గవర్నర్ గవర్నర్ నుంచే పోలేదు, ఈరోజు పార్లమెంటరీ ద్వారా జరిగేటువంటి వ్యవస్థను ఈరోజు మీరు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చేస్తా అంటే అది ఎక్కడ సాధ్యమవుతుంది అనేటువంటి మాట సుస్పష్టంగా తెలియజెప్పడం జరిగింది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీ ఇది ఇప్పుడు చెప్పినటువంటి మాట గతంలో కేసీఆర్ గారు మొన్నటికి మొన్న చెప్పినట్టుగా ఆర్ కృష్ణయ్య గారిని కేసీఆర్ గారు కేంద్ర మంత్రి ఉన్నప్పుడు బీసీల గురించి గొప్ప ఆలోచన చేసిందే కేసీఆర్ గారు. ఈరోజు బీసీ బిడ్డలు మొత్తం అందరూ కూడా తెలంగాణ బీసీ బిడ్డలు అందరూ కూడా యావత్ టీఆర్ఎస్ టీఆర్ఎస్ వైపే ఉన్నారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే, కేసీఆర్ గారు జూబ్లీ బై ఎలక్షన్ కోసం ప్రచారం కోసం కూడా రాబోతున్నారంట. ఎప్పటి లేనిది ఇప్పుడు రాబోతున్నాడు అనేసి కూడా అంటున్నారు. సింపతి కోసమే అనేసి అంటున్నారు.
లేదు లేదు లేదంటే సింపతి గురించి కాదు, కేసీఆర్ గారు ఎప్పుడు బయటకు రావాలి, ఏంది రావాలి, అది పార్టీ అధిష్టాన నిర్ణయం ప్రకారం కేసీఆర్ గారు ఎప్పుడు బయటకు రావాలి, ఎప్పుడు రావాలనేది తన నిర్ణయం. ఎప్పుడు కేసీఆర్ గారు వచ్చినా రాకుండా కేసీఆర్ గారి ఆనవాళ్ళు ఈరోజు హైదరాబాద్ మొత్తం చుట్టుపక్కల మొత్తం ఏ ఎక్కడ చూసినా కూడా కేసీఆర్ గారి ఆనవాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి సచివాలయమే కావచ్చు, నూట ఇరవై అడుగుల అంబేద్కర్ విగ్రహమే కావచ్చు, ఉన్నటువంటి అంటే కేసీఆర్ గారు అప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో హైదరాబాద్ అన్ని రంగాల్లో IT రంగం అయితేనేమి, రియల్ ఎస్టేట్ రంగం అయితేనేమి, వ్యాపార రంగం అయితేనేమి, విద్యా రంగం అయితేనేమి, ఈ రంగం ఆ రంగం ఏ రంగంలో చూసినా కూడా హైదరాబాద్ అన్ని రంగాల్లో ముందుంది. కాబట్టి ఈ అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ ప్రజానీకం మొన్నటికి మొన్న శాసనసభ ఎన్ని ఎలక్షన్లో మిగతా పార్టీలు మట్టి కరిపించి ఈరోజు గులాబీ గులాబీ వైపు ఇలా సెటిలర్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అందరు కావచ్చు, ఈరోజు గులాబీ జెండా వైపు, గులాబీ పార్టీ వైపు ఉన్నటువంటి మాట సుస్పష్టంగా శాసనసభ ఎన్నికల ద్వారా అర్థమైంది. కానీ కొన్ని అలవిగాని హామీల వలన, రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి దొంగ హామీలను వలన ఈరోజు కొంతవరకు ప్రజలు కొంచెం మిస్పరేజ్ అయ్యి కొత్త ఏమైనా మార్పు ఏమన్నా ఈయన ఈయనకంటే ఏమైనా ఎక్కువ ఇవ్వగలుగుతాడంటే ఒక ఒకటి ఒక దురాశతో ముందడుగు పోయారు. కానీ దురాశ ఈరోజు దుఃఖానికి చేయటన్నట్టుగా సుస్పష్టంగా కనిపించింది. ఖచ్చితంగా ఈరోజు తెలంగాణకి ఎవరు ఏం చేసారు, గత పాలన, గత కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉంది, వచ్చినటువంటి రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ఏ రకం ఉంది, ఈరోజు హైదరాబాద్తో పేద ప్రజల కన్నీళ్లు పెడబొబ్బలు, ఈరోజు అరణ్య రోదన, ఇది ఇది ఎక్కడ ఎక్కడ ఉన్నాము, ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినాము అనేటువంటి మాట సుస్పష్టంగా ఈరోజు అందరు సామాన్య వర్గాల నుంచి ఉన్నత వర్గాల వరకు కూడా ఈరోజు కాంగ్రెస్ సర్కార్లో ఎవరు సంతోషంగా లేరన్న మాట సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది.